హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో కురుక్షేత్ర యుద్ధంలో భీముడు దుర్యోధనుని చంపి అతని రక్తాన్ని తాగాడని మహాభారతంలో చెప్పబడింది. నిజంగా భీముడు దుర్యోధనుని రక్తాన్ని తాగాడా లేదా అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం పూర్తయిన తర్వాత పాండవులు శ్రీకృష్ణుడితో కలిసి ధృతరాష్ట్రుణ్ణి గాంధారిని చూడడానికి హస్తినాపురానికి వెళ్తారు. అప్పుడే ధృతరాష్ట్రుడు తన 100 మంది పుత్రులను చంపినందుకు భీముణ్ణి తన కౌగిలిలో బిగించి చంపాలని అనుకుంటాడు. కానీ శ్రీకృష్ణుడు దుర్యోధనుడు చేసిన తప్పుల గురించి చెప్పి ధృతరాష్ట్రుణ్ణి శాంతపరుస్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు సంతోషంగా భీముణ్ణి కౌగిలించుకొని, పాండుపుత్రులారా, తన నూరుగల పుత్రులు చనిపోయిన బాధలో ఉన్న గాంధారి దగ్గరికి వెళ్ళి మీరు ఆమెను ఓదార్చండి అని చెబుతాడు. అప్పుడు పాండవులందరూ కలిసి గాంధారి దగ్గరికి వెళ్ళి ఆవిడకు నమస్కారం చేస్తారు. కానీ గాంధారి తన పుత్రులందరూ చనిపోవడంతో ఎంతో కోపంగా ఉంటుంది. అప్పుడే గాంధారి ధర్మరాజుని శపించాలని అనుకుంది. కానీ అప్పుడే అక్కడికి వచ్చిన వేదవ్యాస మహర్షి ఆమెను ఆపి, ఆమె పుత్రుడు దుర్యోధనుడు చేసిన అధర్మాల కారణంగానే ఇప్పుడు నువ్వు నీ పుత్రులందరినీ కోల్పోయావని ఆమెకు అర్థమయ్యేలాగా చెబుతాడు. అప్పుడు గాంధారి వేదవ్యాస మహర్షి చెప్పిన మాటలకు శాంతించి పాండవులను క్షమిస్తుంది. కానీ గాంధారి పాండవులు చేసింది ధర్మయుద్ధమే అయినా కానీ ఈ భీముడు యుద్ధ నియమాలను ఉల్లంఘించి నా పుత్రుడైన దుర్యోధనుడి తొడలు విరిచి అధర్మంగా అతడిని చంపాడు. అంతేకాకుండా ఒక రాక్షసుడిలాగా తన సోదరుడి రక్తాన్ని తాగాడు. అది ద్రోహం కాదా అని గాంధారిని వేదవ్యాస మహర్షితోనూ ఉన్న పాండవులతోనూ అంటుంది. అప్పుడు ఆ మాటలు విన్న భీముడు ముందుకు వచ్చి చేసింది తప్పే అయినా దుర్యోధనుడు ఆనాడు జూద సభలో చేసిన అధర్మం కారణంగానే ద్రౌపదికి అవమానం జరిగింది. అప్పుడే నేను ఆ జూద సభలో యుద్ధ సమయంలో దుర్యోధనుడి తొడలు విరిచి అతని గుండెలను చీల్చి అతని రక్తాన్ని తాగుతానని ప్రతిజ్ఞ చేశాను. అందుకే నేను చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చడం కోసం దుర్యోధనుడి తొడలను విరిచి అతడి గుండెలను చీల్చి చంపాను. కానీ అతని రక్తాన్ని మాత్రం నేను తాగలేదు. నేను చేసిన శపథం ప్రకారం అతని రక్తాన్ని నా నోటికి తాకించాను, అంతేగాని నేను దుర్యోధన రక్తాన్ని తాగలేదని భీముడు గాంధారితో చెబుతాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.